అడవి నుండి శ్రీరాముణ్ణి తీసుకుని రావాలనే భరతుడి సంకల్పాన్ని అనుసరించి ఆయన ఆదేశించిన విధంగా నేల ఎత్తుపల్లాల గురించి బాగా తెలిసినవాళ్లు, భూమిని కొలిచేవాళ్లు, నేలను తవ్వేవాళ్లు, కూలీలు, మేస్త్రీలు, యంత్రాల పని తెలిసిన నిపుణులు, వడ్రంగులు, రోడ్లు వేసేవాళ్లు, అడ్డంగా ఉన్న చెట్లను నరికేవాళ్లు, బావులు తవ్వేవాళ్లు, సున్నం వేసేవాళ్లు, వెదురు పనివాళ్లు, ఇలా పనిల్లో దిట్టలైన పనివాళ్లందరూ ఉత్సాహంగా బయల్దేరారు. రోడ్లు వేయడంలో నేర్పున్నవాళ్లు తమ తమ బృందాలను, పనిముట్లను సిద్ధం చేసుకుని ముందుకు సాగారు. దారికి అడ్డుగా ఉన్న చెట్లను, తీగలను, ముళ్ల పొదలను నరికివేశారు. పెద్ద పెద్ద బండరాళ్లను తొలగించారు. చిన్న రాళ్లను ఏరిపారేశారు. చెట్లు లేని చోట్ల దారికి రెండు వైపులా కొత్తగా చెట్లను నాటారు. ఎగుడు దిగుడుగా ఉన్న నేలను చదును చేశారు. లోతైన గుంతలను మట్టితో పూడుస్తూ పల్లపు ప్రాంతాలను కూడా సమంగా చేశారు. కొంతమంది ఏరుల మీద వంతెనలు కట్టారు. కంకర రాళ్లను పొడిచేసి నడవడానికి వీలుగా చేశారు. నీళ్లు నిల్చిన చోట గట్టు తెగ్గొట్టి నీరు పోయేలా చేశారు. ఇలా అవసరమైన చోటల్లా పనులు చకచకా సాగిపోయాయి. ఏనుగులు, గుర్రాలు నీరు తాగడానికి వీలుగా తొట్టలు కట్టించారు. వాటి పక్కనే విశ్రాంతి తీసుకోవడానికి అరుగులను సిద్ధం చేశారు. సైన్యం నడిచే దారిని సున్నం ఇసుకతో దారిని ఏర్పాటు చేశారు. దారి పొడవునా జెండాలు కట్టారు. గంధం కలిపిన నీళ్లను చల్లారు. పూలు వెదజల్లారు. దారి మధ్యలో విడిది గృహాలను కట్టించారు. అక్కడ రుచికరమైన పండ్లు, ఆహార పదార్థాలు ఏర్పాటు చేశారు. భరతుడికి నచ్చేలా ఆ ప్రదేశాలను అందంగా అలంకరించారు. భరతుడికి సైన్యానికి వేరువేరుగా బస చేయడానికి శిబిరాలను నిర్మించారు. నిండు చంద్రుడిలా వెలిగిపోతున్న భరతుడు వశిష్ఠుడు మొదలైన పెద్దలతో కలిసి సభలోకి వచ్చాడు. అక్కడ పెద్దలందరూ వారి వారి అర్హతలను బట్టి ఆసనాల్లో కూర్చున్నారు. ధర్మం తెలిసిన రాజపురోహితుడైన వశిష్ఠుడు సభలోని మంత్రులను చూసి భరతుడితో, నాయనా భరత, మీ తండ్రి దశరథ మహారాజు ధర్మబద్ధంగా ఈ రాజ్యాన్ని పాలించి అపారమైన సంపదలో ఉన్న ఈ రాజ్యాన్ని నీకు అప్పగించి స్వర్గస్థులయ్యారు. శ్రీరాముడు తండ్రి మాటకు కట్టుబడి అడవులకు వెళ్ళాడు. తండ్రిగారు నీకు ఈ రాజ్యం పాలించమని ఇచ్చారు. మీ అన్న శ్రీరాముడు దాన్ని అంగీకరించాడు. కాబట్టి ఇప్పుడు అడ్డంకులు లేని ఈ రాజ్యాన్ని నువ్వే పాలించు, పట్టాభిషేకం చేసుకో. మంత్రులు సంతోషిస్తారు. సామంతులు, ఇతర రాజులు నీకు కోట్ల కొలది కానుకలను, రత్నాలను ఇస్తారు అని అన్నారు. వశిష్ఠుడి మాటలు విన్న భరతుడు దుఃఖంలో మునిగిపోయాడు. రాముడే రాజు కావాలని మనసులో కోరుకుంటూ సభమధ్యలో కన్నీరు కారుస్తూ, ఓ గురువర్య, శ్రీరాముడి రాజ్యాన్ని పొందడానికి నాకేం అర్హత ఉంది? దశరథ మహారాజు కుమారుల్లో జ్యేష్ఠుణ్ణి కాదని మరొకరు రాజ్యాన్ని ఎలా తీసుకుంటారు? ఈ రాజ్యం శ్రీరాముడిది. శ్రీరాముడి రాజ్యాన్ని నేను తీసుకోవడం మహాపాపం. ఇక్ష్వాకు వంశానికి మచ్చదెచ్చిన వాడినవుతాను. నీచులే ఇటువంటి పని చేస్తారు. మా అమ్మ చేసిన ఈ పాపాన్ని నేను ఎప్పటికీ ఒప్పుకోను. అడవుల్లో ఉన్న ఆ శ్రీరాముడికి ఇక్కడి నుండే నమస్కరిస్తున్నాను. నేను ఆయననే అనుసరిస్తాను. ఆయనే ఈ రాజ్యానికి రాజు. మూడు లోకాలకు ఆయనే ప్రభువు అని అన్నాడు.
భరతుడి ధర్మబద్ధమైన మాటలు విని సభలోని వారందరూ ఆనందంతో కన్నీరు పెట్టుకున్నారు. అప్పుడు భరతుడు మళ్లీ, పూజ్యుడైన రాముణ్ణి అయోధ్యకు తీసుకురాలేకపోతే లక్ష్మణుడిలా నేను కూడా వనంలోనే ఉండి అన్నను సేవించుకుంటాను. ఇక్కడ ఉన్న మీరందరూ మంచివాళ్లు. మీరు నాతో అడవికి రండి. ఆయన్ను తీసుకురావడానికి మీ ముందే అన్ని ప్రయత్నాలు చేస్తాను. సుమంత్ర, వెంటనే వెళ్లి అందరూ అడవికి బయలుదేరాలని ఆజ్ఞగా చెప్పండి. సైన్యాన్ని సిద్ధం చేయండి అని ఆదేశించాడు. భరతుడి ఆజ్ఞ వినగానే సుమంత్రుడు సంతోషంగా దాన్ని అందరికీ ప్రకటించాడు. రాముణ్ణి తీసుకురావడానికి భరతుడు వెళ్తున్నాడని తెలిసి ప్రజలు, సైనికులు ఎంతో సంతోషించారు. సేనాపతులు గుర్రాలను, బండ్లను, రథాలను సిద్ధం చేయించారు. అప్పుడు భరతుడు దృఢమైన నిశ్చయంతో వెంటనే వెళ్లి సేనాపతులతో, రేపే అడవికి బయలుదేరాలి. లోకక్షేమం కోసం రాముణ్ణి ప్రసన్నం చేసుకుని తీసుకురావాలి అనేది నా గట్టి కోరిక అని అన్నాడు. సుమంత్రుడు ఈ విషయాన్ని నగర ప్రముఖులకు, స్నేహితులకు చెప్పాడు. మనం రాముడి దగ్గరికి వెళ్ళాలి, ఆయనను తీసుకురావాలి అనే మాటే ప్రతి ఇంట్లో వినిపించింది. మరునాడు తెల్లవారుజామునే భరతుడు రథమెక్కి బయలుదేరాడు. మంత్రులు, పురోహితులు కూడా రథాలపై భరతుడికి ముందు వెళ్తున్నారు. 9000 ఏనుగులు, 60,000 రథాలు, 1,00,000 గుర్రాలతో యోధులు భరతుడిని అనుసరించి నడిచాయి. కౌసల్య, సుమిత్ర, కైకేయియో కూడా విషయం తెలిసి సంతోషించి శ్రీరాముని తీసుకురావాలని వారి వారి వాహనాలపై బయలుదేరారు. ప్రజలందరూ రాముణ్ణి చూడాలనే ఆశతో, రాముడు మేఘశ్యాముడు, ఆజానుబాహువు, స్థితప్రజ్ఞుడు, ఆయననెప్పుడు చూస్తామో కదా, సూర్యుడు చీకటిని పోగొట్టినట్లు రాముడి చూపు మన దుఃఖాన్ని పోగొడుతుంది అని మాట్లాడుకుంటూ ప్రయాణం సాగించారు. ఆ సైన్యం రథాలు బండ్ల మీద చాలా దూరం ప్రయాణం చేసి గుహుడు పాలిస్తున్న శృంగబేరపురం దగ్గర ఉన్న గంగానది ఒడ్డుకు చేరుకుంది. పవిత్రమైన గంగానదిని చూసి సైన్యం అలసిపోవడాన్ని గమనించిన భరతుడు మంత్రులతో, మీకు నచ్చిన చోట సైన్యాన్ని నిలపండి. ఇప్పుడు విశ్రాంతి తీసుకుందాం. రేపు నదిని దాటుదాం. మా నాన్నగారికి పుణ్యలోకాలు కలగాలని గంగానదిలో తర్పణాలు వదలాలని అనుకుంటున్నాను. అప్పుడు నిషాదరాజైన గుహుడు నదీ తీరంలో ఉన్న పెద్ద సైన్యాన్ని చూసి కంగారు పడుతూ తన వాళ్లతో, సోదరులారా, శృంగబేరపురం దగ్గర ఉన్న ఈ పెద్ద సైన్యాన్ని చూడండి. రథం మీద ఎగురుతున్న ఆ ఎర్రకాంచిన ధ్వజం ఇక్ష్వాకురాజుల గుర్తు. దాన్ని బట్టి అక్కడ ఉన్నది భరతుడే అని అర్థమవుతోంది. అతనేదో చెడ్డబుద్ధితో ఇటు వచ్చినట్లున్నాడు. ఈ సువిశాల రాజ్యాన్ని శాశ్వతంగా తన సొంతం చేసుకోవడానికి, శ్రీరాముడికి సేవకులమైన మనల్ని బంధించడానికో చంపడానికో వస్తున్నట్లున్నాడు. ఆ తర్వాత శ్రీరాముణ్ణి కూడా అడ్డు తొలగించుకోవాలని చూస్తున్నాడేమో. శ్రీరాముడు నాకు ప్రాణమిత్రుడు, ప్రభువు. కాబట్టి మీరు ఆయుధాలతో సిద్ధంగా ఉండండి. పడవలు నడిపేవాళ్లు నదీ తీరంలో సిద్ధంగా ఉండండి. ఒకవేళ భరతుడు మంచి మనసుతో వస్తే సరే, లేకపోతే ఈ సైన్యాన్ని అడ్డుకుందాం అని ఆదేశించాడు. ఇలా ఆదేశించి గుహుడు తేనె, పండులు, పట్టువస్త్రాలు వంటి కానుకలు తీసుకుని భరతుణ్ణి కలవడానికి స్వయంగా వెళ్ళాడు. రాజా, ఈ ప్రాంతం మీ విహారవనం లాంటిది. మీరు వస్తున్నారని మాకు తెలియక సరైన స్వాగతం పలకలేకపోయాం. మేమందరం మీ సేవకులం. మీకోసం ఈ పండ్లు, తేనె, ఇతర పదార్థాలు తెచ్చాము. దయచేసి స్వీకరించండి.
ఈ రాత్రికి మీ సైన్యంతో ఇక్కడే విశ్రాంతి తీసుకోండి. మా ఆతిథ్యం స్వీకరించి రేపు వెళ్లొచ్చు.
అప్పుడు భరతుడు అతడితో, సోదరా, నువ్వు మా అన్నయ్య రాముడికి ప్రాణమిత్రుడివి. ఇంత పెద్ద సైన్యానికి అతిథి సత్కారాలు చెయ్యాలనుకున్నావు. నీ ప్రేమే మాకు సంతోషాన్నిచ్చింది. ఈ ప్రాంతమంతా గంగానది ప్రవాహంతో నిండి దాటటానికి వీలులేకుండా ఉంది. కాబట్టి భరద్వాజముని ఆశ్రమానికి వెళ్లడానికి సరైన దారి ఏదో చెప్పు అని కోరాడు. అప్పుడు గుహుడు, రాజకుమారా, నేను నీకు తోడుగా వస్తాను. మా నిషాద వీరులు కూడా ఆయుధాలతో మన వెంట వస్తారు. అయితే నాదొక సందేహం. శ్రీరాముడు ఎవరికీ కీడు చెయ్యనివాడు. అలాంటి అన్నయ్యను చూడడానికి వెళుతున్న నీకు ఇంత పెద్ద సైన్యం ఎందుకు? నా అనుమానాన్ని పోగొట్టు అని కోరాడు. గుహుడి మాటలకు భరతుడు ఏమాత్రం కోప్పడకుండా, నిషాదరాజా, రాముడికి అపకారం తలపెట్టే చెడ్డబుద్ధి నాకు ఎప్పుడూ కలగదు. నా విషయంలో నువ్వు అలా అనుమానించవద్దు. రాముడు నాకు తండ్రితో సమానుడు. నేను రాముణ్ణి అడవినుంచి వెనక్కి తీసుకువెళ్లడానికి వచ్చాను. ఇది ముమ్మాటికీ నిజం అని అన్నాడు. భరతుడి మాటలు వినగానే గుహుడు ఆనందంతో పొంగిపోయాడు. భరతా, నిజంగా నువ్వు ధన్యుడివి. చేతికి దొరికిన రాజ్యాన్ని వద్దనుకుంటున్నావు. ఈ లోకంలో నీకు సాటి ఎవరూ లేరు. కష్టాల్లో ఉన్న శ్రీరాముణ్ణి తిరిగి తీసుకువెళ్లాలనుకుంటున్నా నీ కీర్తి శాశ్వతంగా నిలిచిపోతుంది అని మెచ్చుకున్నాడు. వారు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే సూర్యుడు అస్తమించి చీకటిపడింది. భరతుడు తన సైన్యాన్ని విశ్రాంతి తీసుకోమని చెప్పి తాను మాత్రం శత్రుఘ్నుడితో కలిసి తన శిబిరానికి వెళ్ళాడు. శ్రీరాముడి కష్టాలను తలుచుకుని దుఃఖంతో నిండిపోయి మనోవేదన అనుభవిస్తున్న భరతుణ్ణి గుహుడు ఓదారుస్తూ సీతారామలక్ష్మణులు తన వద్దకు వచ్చినప్పుడు జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్లు చెప్పాడు. రాముడు జటలు ధరించి నారచీరలు కట్టుకున్నాడని గుహుడు చెప్పగానే భరతుడు తట్టుకోలేకపోయాడు. అంతటి కఠిన దీక్షలో ఉన్న శ్రీరాముడు నా మాట విని వెనక్కి వస్తాడా అనే భయంతో అంకుశంతో పొడిచిన ఏనుగులా కిందపడి మూర్ఛపోయాడు. పక్కనే ఉన్న శత్రుఘ్నుడు కూడా ఏడుస్తూ స్పృహ కోల్పోయాడు. ఇది చూసి భరతుడి తల్లులందరూ ఏడుస్తూ అక్కడికి వచ్చారు. కౌసల్య భరతుణ్ణి లేవనెత్తి, నాయనా భరతా, ఏమైంది? ఆరోగ్యం బాగుంది కదా? ఇప్పుడు మాకు నువ్వే దిక్కు. శ్రీరాముడి గురించి ఏమైనా చెడ్డవార్త విన్నావా అని అడిగింది. భరతుడు తేరుకుని, అమ్మా, నేను ఎటువంటి చెడ్డవార్తా వినలేదు, భయపడకు అని చెప్పి, అయ్యా, ఆ రాత్రి మా అన్నయ్య, వదిన, లక్ష్మణుడు ఎక్కడ పడుకున్నారు? ఏం తిన్నారు అని అడిగాడు. అప్పుడు గుహుడు, అయ్యా, నేను శ్రీరాముడు కోసం రకరకాల ఆహార పదార్థాలు, పండ్లు సిద్ధం చేశాను. రాముడు నా సత్కారాన్ని ప్రేమగా ఆదరించాడు. కాని వాటిని స్వీకరించలేదు. లక్ష్మణుడు తెచ్చిన నీళ్లు మాత్రమే తాగి ఆ రాత్రి ముగ్గురు ఉపవాసమున్నారు. తర్వాత లక్ష్మణుడు స్వయంగా గడ్డిని ఆకులను తెచ్చి రాముడి కోసం పడకను సిద్ధం చేశాడు. లక్ష్మణుడు స్వయంగా రాముడి పాదాలు కడిగాడు. సీతాదేవి కాళ్లు కడుక్కుంటుంటే నీళ్లు పోశాడు. తర్వాత సీతారాములు ఆ పడకమీద పడుకున్నారు. లక్ష్మణుడు దూరంగా నిలబడ్డాడు. అంటూ ఇదిగో ఈ గారచెట్టు కింద ఈ గడ్డి పరుపుమీదే వాళ్లు పడుకున్నారు. లక్ష్మణుడు ధనస్సపట్టి రాత్రంతా కాపలా కాశాడు. నేను కూడా నా విల్లంబులతో అతనికి తోడుగా నిలబడ్డాను అని అన్నాడు.
గుహుడి మాటలు విన్న భరతుడు మంత్రులతో తల్లులతో కలిసి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి, రాముడు పడుకున్న పడక ఇదే, ఇవిగో గుర్తులు అంటూ, అన్నయ్య ఇలా కఠినమైన నేలమీద పడుకోవటం నాకు నమ్మశక్యం కావడం లేదు. ఇది కలయేమో అనిపిస్తుంది. నిజంగా కాలానికి విధికి మించిన దైవం లేదు. ఇక్కడ పట్టుదారాలు కనిపిస్తున్నాయి. అవి సీతమ్మ కప్పుకున్న వస్త్రానివి అయ్యుంటాయి. భర్త పక్కన ఉంటే స్త్రీకి ఎంత కష్టమైనా సుఖంగానే ఉంటుంది కాబట్టి సీతమ్మకు ఇది కష్టంగా అనిపించి ఉండదు. కాని నా వల్లనే కదా రాముడికి ఈ కష్టం వచ్చింది. ఛీ, నా బతుకు వ్యర్థం. రాముడు రాజ్యాన్ని వదిలి ఇలా అడవిలో కష్టపడుతున్నాడు. లక్ష్మణుడు అన్నను సేవిస్తూ ధన్యుడయ్యాడు. సీతమ్మ భర్తను అనుసరించి కృతార్థురాలయ్యింది. కాని మేము మాత్రం శ్రీరాముడికి సేవచేసే అదృష్టాన్ని కోల్పోయాము. రాముడు లేని అయోధ్య నాకు శూన్యంలా ఉంది. నేటినుంచి నేను కూడా జటలు ధరించి నారచీరలు కట్టుకుని పండ్లు దుంపలు తింటూ నేలమీదే పడుకుంటాను. రాముడికి బదులుగా మిగిలిన 14 ఏళ్లు నేను వనవాస నియమాలు పాటిస్తాను. శత్రుఘ్నుడు నాకు తోడుగా ఉంటాడు. రాముడు లక్ష్మణుడితో కలిసి అయోధ్యను పాలించాలి. నా ఈ కోరికను రాముడు మన్నించేలా బ్రతిమాల్తాను. ఒకవేళ ఆయన ఒప్పుకోకపోతే నేను కూడా ఆయనతో పాటే అడవిలో ఉండిపోతాను అన్నాడు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తర్వాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.